Audio Jungle. Audio Jungle.
మన జాబ్ నోటిఫికేషన్ ఛా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున ఆర్టీసీలో అప్రెంటిస్షిప్ కొరకు దరఖాస్తులు కోరుతున్నారు. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు మీకు వివరిస్తాను. ముందుగా ఒక విజ్ఞప్తి, మన జాబ్ నోటిఫికేషన్ మొట్టమొదటిసారి ఎవరన్నా వీక్షిస్తున్నట్లయితే వెంటనే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి, మన వాట్సాప్ మరియు టెలిగ్రామ్ గ్రూపుల్లో చేరండి. ఏపీఎస్ఆర్టీసీలో అప్రెంటిస్షిప్ కొరకు దరఖాస్తులు కోరుతున్నారు. ఎవరైతే ఐటీఐ పూర్తి చేస్తున్నారో వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి ఎలిజిబుల్. దరఖాస్తులు స్వీకరించే తేదీలు ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు, అంటే నవంబర్ ఆరో తేదీ నుండి నవంబర్ ఇరవయో తేదీలోపు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసే విధానం కూడా ఆన్లైన్లో దా మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఇరవై తర్వాత అంటే నవంబర్ ఇరవై తర్వాత ఎవరైనా దరఖాస్తు చేసుకుంటే ఆ అప్లికేషన్లు పరిగణించబడవు. అయితే ఈ నోటిఫికేషన్కి దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఎన్టీఆర్, కృష్ణా, పశ్చిమ గోదావరి, ఏలూరు, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలకు సంబంధించిన వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఎవరైతే ఈ జిల్లాల్లో నేను చెప్పిన జిల్లాలో ఐటీఐ పూర్తి చేస్తున్నారో వారు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్రెంటిస్షిప్ జీఓవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకుని వారు అక్కడ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వెబ్సైట్ యొక్క లింకు నేను డిస్క్రిప్షన్ నందు కింద ఇస్తాను. ఇక ఖాళీలకు వచ్చేసరికి చూడండి, జిల్లాల వారీగా ట్రేడ్ అప్రెంటిస్ ఖాళీలు కృష్ణా జిల్లాలో నలభై ఒకటి ఉన్నాయి, ఎన్టీఆర్ జిల్లా తొంభై తొమ్మిది, గుంటూరు నలభై ఐదు, బాపట్ల ఇరవై ఆరు, పల్నాడు నలభై ఐదు, ఏలూరు ఇరవై నాలుగు, పశ్చిమ గోదావరి ముప్పై ఒకటి ఖాళీలు ఉన్నాయి. ఇక్కడ క్లియర్గా మనకి ఇవ్వటం జరిగింది అప్రెంటిస్షిప్ పోర్టల్ నందు అప్లై చేసుకునే విధానం. వారికి ఒక దరఖాస్తు చేసుకునే వారికి ఎవరికైనా పనిచేసే ఈమెయిల్ ఐడి ఒకటి ఉండాలి, అలాగే మొబైల్ నెంబర్ కూడా డెఫినెట్గా ఉండాలి. ఈ అప్రెంటిస్షిప్ పోర్టల్ నందు లాగిన్ అయ్యి క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇగో ఈ విధంగా మనకు ఒక రిజిస్ట్రేషన్ నెంబరు జనరేట్ అవుతుంది. ఆ నెంబరు మనకి అవసరం అన్నమాట దరఖాస్తు చేసుకోవటానికి. అలాగే ఈ లాగిన్ అయ్యి మీరు మీ యొక్క అర్హతలు అవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది apprenticeship dot gov dot in వెబ్సైట్లో.
తర్వాత ఇక్కడ ఇవ్వటం ఏం జరిగిందంటే, మనం చెప్పేవారు ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆధార్ ఈకేవైసీ చేయించుకోవాలి తప్పనిసరిగా. ఆధార్ కార్డులో ఉన్న వివరాలు, పదో తరగతిలో ఉన్న సర్టిఫికెట్లో ఉన్న వివరాలు కంపల్సరిగా ఏ తప్పులు లేకుండా కరెక్ట్గా ఉండాలి. అంటే candidate name, date of birth, father, mother name ఇవేవైతే పదో తరగతి మార్క్ లిస్టులో ఉన్నాయో అవే వివరాలు ఆధార్ కార్డులో కంపల్సరిగా ఉండాలి. ఏదైనా తప్పులుంటే మీరు ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోండి. తర్వాత అయితే apprenticeship India dot gov dot in ఆన్లైన్లో చేసుకున్న అభ్యర్థులు రెండు సెట్స్ జెరాక్స్ కాపీలతో, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో వెరిఫికేషన్ కొరకు విద్యాధరపురం విజయవాడలో ఉన్న జోనల్ సిబ్బంది శిక్షణా కళాశాల వద్ద ఉదయం పది గంటలకి హాజరు కావాల్సి ఉంటుంది. ఏ రోజు హాజరు కావాల్సి ఉంటుంది ఏంటనేది మీకు తర్వాత ఇంటిమేట్ చేస్తారు. ఏమేమి పట్టుకెళ్ళాలి ఆ రోజు చూడండి. పోర్టల్ నందు దరఖాస్తు చేసుకున్న యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్తో కూడిన ప్రొఫైలు, అంటే apprenticeship India dot gov dot in అనే వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఒక ప్రొఫైల్ జనరేట్ అవుతుంది కాబట్టి ఆ నెంబర్తో సహా ప్రింట్ తీసుకుని మీ పదో తరగతి mark list, I T I mark list, అలాగే ఎన్సివిటి ఆ certificate certificate, caste certificate S C S T బీసీలు వారికి అయితే, అలాగే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వారికి దానికి సంబంధించిన సర్టిఫికెట్, ఎక్స్ సర్వీస్ మెన్స్ అయితే దానికి సంబంధించిన సర్టిఫికెట్, ఎన్సిసి స్పోర్ట్స్లో ఎవరికన్నా నైపుణ్యం ఉంటే దానికి సంబంధించిన సర్టిఫికెట్, మీకు Aadhaar card, PAN card, driving licence, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో ఈ యొక్క వెరిఫికేషన్కి హాజరు కావాల్సి ఉంటుంది. అయితే వెరిఫికేషన్కి హాజరయ్యే అభ్యర్థులు నూట పద్దెనిమిది రూపాయలు ప్రాసెసింగ్ ఫీజు నిమిత్తం చెల్లించి రసీదు పొందవలెను. వెరిఫికేషన్ తేదీలు మనకి A P S R T C dot gov dot in అనే వెబ్సైట్లో కానీ లేదా దినపత్రికల ద్వారా కానీ తెలియజేస్తారు. అది రెగ్యులర్గా అభ్యర్థులు ఫాలో అవుతూ ఉండాలి. చెప్పాను కదండి ఇంతకుముందు, ఇరవై తర్వాత దరఖాస్తు చేసుకున్నవారు వారి అభ్యర్థి దరఖాస్తుల్ని పరిగణించబడరు. అలాగే తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాల్సిందే. అది ఈ విధంగా దరఖాస్తు చేసుకోండి. మీకేమైనా సందేహాలు ఉన్న యెడల కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు దానికి రిప్లై ఇస్తాను. Thank you for watching this video.